బంగారం ధర పసిడి ప్రియులకు రోజు రోజుకి షాక్ ఇస్తూనే ఉంది. తాజాగా ప్రస్తుతం బంగారం 10 గ్రాములు 98,400కు చేరుకుంది. అంతర్జాతీయంగా దేశీయంగా ఒక రకంగా బంగారం ధర సరికొత్త గరిష్టాలకు చేరిందని చెప్పాలి. అంతర్జాతీయ ఆర్థిక ఉద్రిక్తతలు, ముఖ్యంగా అమెరికా అలాగే చైనా మధ్య అంతకంతకు పెరుగుతున్న టారిఫ్ యుద్ధం నేపథ్యంలో చాలా సురక్షితమని భావించారు బంగారం. వెండి మాత్రం వెండిపైకి పెట్టుబడులు కూడా తరలి వస్తున్నాయి. ఫలితంగా అంతర్జాతీయంగా ఔన్సు 31.10 గ్రాములు అంటే మేలిమి బంగారం ధర ఒక్కరోజే $107 మించి పెరిగి $3,330 చేరింది. అలాగే పుత్తడి ధర $3,300 తాకడం చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అట. ఫలితంగా దేశీయ విపణిలోనూ పసిడి బగ్గుమంది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో చూసుకుంటే 10 గ్రాముల మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు 98,400కు చేరింది. ఇక 22 క్యారెట్స్ అంటే ఆర్నమెంట్ గోల్డ్ ఏదంటారో అది, అంటే దీనికి దానికి ఎప్పుడు కాస్తంత డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అంటే 24 క్యారెట్ అందరూ పరిగణలో తీసుకుంటారు కాబట్టి 98,400కి అయితే చేరింది. అలాగని చెప్పి ఇక్కడే ఆగుతుందా ఇంకా పైకి వెళ్తుందా అంటే ఇంకా లక్షకి దగ్గరలో ఉంది, పెద్ద దూరంలో ఏమీ లేదు. ఈ టైంలో బంగారం కొనాలో, ఉన్నది అమ్ముకోవాలో, లేదంటే కొన్ని జాగ్రత్త పెట్టుకోవాలో కూడా తెలియని అయోమయ పరిస్థితి అయితే ప్రజలది.